హాయ్ అండి అందరికీ, welcome to Suji Vaas vlogs. ఈరోజు వచ్చేసి బజ్జీలు వేసే మిర్చితో ఫ్రై చేస్తున్నాను, చాలా బాగుంటుంది. దీనికి ఫస్ట్ రాళ్ళు ఉప్పేసి బాగా కడగండి, కొద్దిసేపు వాటర్లో పెట్టండి. ఉప్పు నీళ్ళల్లో పెట్టిన తర్వాత తర్వాత మధ్యలోకి పొడవుగా ఉంటుంది, మధ్యలో కట్ చేసి లోపల ఇత్తనాలు అయితే తీసేయండి. నేను తీసుకునే దాంట్లో ఇత్తనాలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని దాంట్లలో లావు ఉంటుంది కానీ మిర్చి అనేది ఇత్తనాలు ఉండవు, అలాంటప్పుడు అవసరం లేదు. ఇంకా లోపల స్టఫింగ్కి వచ్చేసి గసాలు గసాలు ఖచ్చితంగా ఉండాలి. గసాలు లేకపోతే అసలు చేయొద్దండి, ఇది టేస్ట్ ఉండదు. గసాలు, ఈ ఆనియన్ వచ్చేసి కొంచెమే తీసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, ఉప్పు మాత్రమే తీసుకోవాలి దీనికి. ఇట్లా పచ్చి కొబ్బరి అయితే వాడద్దండి. ఇట్లా పప్పులు, తురిమిన ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, గసాలు, ఉప్పు వేసేసి లాస్ట్లో అయితే ఆనియన్ ముక్కలు వేయండి. ఆనియన్ అస్సలు ఎక్కువ వేయద్దు, ఇదైతే కొంచెం పొడిగానే ఉండాలి, చట్నీ లాగా అయితే చేయొద్దండి. ఇంత మాత్రమే ఉండాలి ఆనియన్ అనేది. వేసుకున్న తర్వాత లోపల పచ్చిమిర్చికి మొత్తం నింపుకోవాలి. నిం నింపడం కూడా ఫుల్గా పెట్టేయండి, తక్కువ తక్కువ అయితే పెట్టద్దు. లోపల కొంచెం ఒత్తినట్టు ఇట్లా ప్రెస్ చేసినట్టు పెట్టండి. పెట్టిన తర్వాత కూడా ఒక్కసారి ప్రెస్ చేసినట్టు అనండి మిర్చి అనేది. ఇట్లా అన్నిటికూ నింపుకోవాలి. ఒకవేళ మీకు పొడవుగా ఉంది ఆయిల్లో వేసే కంటే మధ్యలో అయినా కట్ చేయొచ్చు. ఇట్లా అన్నిటికూ నింపిన తర్వాత ఆయిల్ అనేది కొంచెము వేసుకోవాలండి. ఎక్కువ వేసి ఈ మసాలా అనేది ఆయిల్లోకి వస్తే బ్లాక్ అవుతుంది. సిమ్లో మాత్రమే వేసుకోవాలి, బాగా మగ్గుతుంది. మిర్చి చూసేకి లావుగా ఉంటుంది, త్వరగా ఆయిల్లో అయితే మగ్గుతుంది. ఇట్లా అన్నీ పెట్టుకున్న తర్వాత ఆయిల్లో వేసుకోవాల్సి ఉంటుంది. కొంచెమే చూడండి, ఇంత కొంచెమే ఆయిల్ వేసినాను, ఎక్కువైతే వేయొద్దండి. తర్వాత వచ్చేసి మీకు మిర్చి పొడవు ఉంది కదా, ఆయిల్ తక్కువ అని అంటే మీరు కట్ చేసి పెట్టేయండి. ఇది దీనికి వచ్చి తిప్పేకి ఖచ్చితంగా అప్పలాలు చేసుకునే ఫ్లక్కర్ మాత్రమే వాడండి. ఇట్లా తిప్పేకి ఈజీగా ఉంటుంది. ఇంకా ఏదైనా కూడా ఇట్లా చెదిరిపోతుంది, మసాలా అనేది బయటకు వస్తుంది. ఇట్లా తిప్పినప్పుడు బాగా అనేది తెలిసిపోతుంది మనకి. లోపల చూడండి లేయర్ ఎట్లా వైట్గా వచ్చేస్తుందో. అట్లా అన్నీ వేసుకున్న తర్వాతనే తీయండి. ఇంకా వచ్చేసి మీరు లోపల పెట్టిన మసాలా ఇంకొంచెం మిగిలినా కూడా ఫస్ట్ అయితే అస్సలు వేయద్దు, లాస్ట్లో మాత్రమే వేయండి. చాలా బాగుంటుంది ఈ ఫ్రై అనేది. పప్పన్నం కానీ, సాంబార్ కానీ, రసం అన్నం కానీ మేమైతే ఎక్కువ చేస్తాను. మేము బజ్జీల కంటే ఈ ఫ్రైయే ఎక్కువ చేస్తాము ఇంట్లో, అందరూ ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you అండి.